ప్రాజెక్ట్ చూసిన తర్వాత నా ఫీలింగ్ చెప్తా రెండు రెండు మాటల్లో.
ఆ! అదే.
ఆకాశమే నీ హద్దురా, అవకాశమే వదలొద్దురా.
అవును.
మన మానవులకి ఎవరికైనా మనం ప్రయత్నం అంటూ చేస్తే ఏమైనా చేయగలం మనం అనేది ఆ ప్రాజెక్టుని చూస్తుంటే అర్థమవుతుందండి.
ఎవరు? అవును. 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 దీనిలో కృషి ఎవరి కృషి అంటారు మేజర్‌గా?
అది మొత్తం ప్రజలందరిదేనండి.
ప్రజలందరిది.
ప్రజల్లో సహాయక సహకారాలు లేకుండా ప్రభుత్వం అయినా ఏం చేయలేదు కదండి.
చేయలేదు. అవును.
ప్రజలది ప్లస్ ప్రభుత్వానికి రెండు కలిస్తేనే అవుతాయండి పనులు.
అవును. అవును. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో ప్రభుత్వ పాత్ర ఎంతవరకు పనికొస్తుందండి?
ఈ అభివృద్ధి మనకి కళ్ళకి కనిపిస్తుంది కదండి.
అవును. ఒక్క పోలవరం కాదండి, ఓవరాల్‌గా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి ఎలా ఉంది? రాష్ట్ర విభజన తర్వాత కేంద్ర ప్రభుత్వం నుండి ఏ విధమైన సహకారం లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది?
చాలా
అభివృద్ధి పదంలో నడిపిస్తుందా?
నా పర్సనల్ అభిప్రాయం అయితే సంతృప్తికరంగానే ఉందండి.
సంతృప్తికరంగా. త్వరలో రాబోయే 2019 ఎలక్షన్లో మరలా ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని కోరుకుంటున్నారా?
ఇలాంటి ప్రాజెక్టులు, ఇంత కృషి, ఇంత ప్రజలకి అభివృద్ధి, ఇదంతా ఇంకా ఇంకా బాగా అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నానండి.
అంటే
గవర్నమెంట్ ఏదైనా ఏదున్నప్పటికీ కూడా అభివృద్ధి ఆగకూడదు.
అవును.
మన రాష్ట్రం ఎప్పుడూ అభివృద్ధి పదంలో నడుస్తూనే ఉండాలి.
మీ దృష్టిలో ఇలాంటి అభివృద్ధి చేయగలిగిన గవర్నమెంట్ ఏదైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
తప్పకుండానండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ పట్ల చాలా చాలా 100% సంతృప్తికరంగానే ఉన్నామండి.
అలాగే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.